హాయ్ అండి, నేను ఆషాఢ మాసంలో వచ్చే toliekadasi రోజున ప్రత్యేకంగా చేసే pelalapindi prasadam ఎలా చేయాలో ఆ ప్రిపరేషన్స్ ఏంటో నేను చూపిస్తున్నాను. toliekadasi రోజున ఈ prasadam శ్రీ మహావిష్ణువుకి తప్పకుండా naiyvedyam పెడతారు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా ఒక ప్యాన్లో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వీటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే నెయ్యిలో ఒక హాఫ్ కప్ మొక్కజొన్న గింజలను వేసి స్పూన్ తోటి అటు ఇటు కలపాలి. తర్వాత మనము మూత పెడితే మనకి కనిపిస్తుంది ఆ గింజలన్నీ కూడా మెల్లమెల్లగా పాప్ అవుతూ ఉంటాయి. ఇలా మొత్తం అన్ని మొక్కజొన్న గింజలు కూడా పాప్ అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే రెండు ఇలాచీలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ బెల్లం వేసుకొని చేత్తోటి కలుపుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని డైరెక్ట్గా కలిపేదానికంటే బెల్లం ఇలా అయితే చేతితోటి వేసుకొని కలిపితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళొకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన pelalapindi prasadam రెడీ. ఈ ఆషాఢ మాసంలో వచ్చే toliekadasi రోజున మీరు కూడా ఈ naiyvedyam చేసి దేవుడికి నివేదించండి. Thank you for watching. Subscribe for more videos.